Hi friends, welcome back to Sreechanduvlogs. ఈరోజు మన గార్డెన్లో రకరకాల పువ్వులు చూపిస్తున్నాను సండే స్పెషల్గా. ముద్దగన్నేరు, బేబీ పింక్ రోజ్. ఈరోజు ఇప్పుడు ఇన్నిసార్లు ఎప్పుడైనా మన గార్డెన్లో ఈ రోజ్ ఫ్లవర్ని చూపించలేదు. చూడండి, సమ్మర్ వచ్చినా కానీ ఎన్ని మొగ్గలు ఉన్నాయో దీనికి కూడా. ఇది చిన్న బేబీ రోజ్, నేను స్టెమ్తో పెట్టుకున్నాను కదా, అదే చిన్న బేబీ రోజ్. ఇక్కడ చూసారా, ఈ ప్లాంట్ నేమ్ తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ప్లీజ్. కానీ ఈ ఫ్లవర్స్ చూస్తుంటే భలే హ్యాపీ అనిపిస్తుంది. రో రెక్క మందారం సమ్మర్ స్టార్ట్ అయినాక కూడా ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయి చూడండి మన గార్డెన్లో. దాదాపు ఒక టెన్ ట్వెల్వ్ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, అక్కడ దాక్కున్నాయి. చూసారా ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. సమ్మర్లో కూడా మనం ఇంత బాగా పువ్వులు వస్తున్నాయంటే మనం గార్డెన్లో తీసుకునే కేర్. చూసారా, ఇప్పటి వరకు మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇది ఫోర్త్ టైం నేను హార్వెస్ట్ చేయడానికి రెడీగా వచ్చిన పుదీనా. ఎంత పెద్ద పెద్దగా వచ్చింది చూడండి. మీకు కావాలంటే ఒకసారి వీడియోస్ బ్యాక్ వెళ్ళి చూడండి, మన వీడియోస్లో పుదీనా హార్వెస్ట్ వీడియో ఉంటుంది. సీజన్ స్టార్ట్ అయింది, మల్లెపూలు వచ్చేస్తున్నాయి. గార్డెన్లో ఈ ప్లాంట్ కూడా ఉంది, దీని నేమ్ కూడా తెలీదు నాకు, మా సిస్టర్ తెచ్చిచ్చింది. ఒకసారి దీని నేమ్ తెలిస్తే పెట్టండి, అలాగే ఇవి మనము దేవుడికి పెట్టొచ్చా లేదా కూడా చెప్పండి. ఈ ఫ్లవర్ నేమ్ కూడా తెలీదు, ప్లాంట్స్ అయితే తెచ్చి పెట్టుకున్నాను, ఈ ఫ్లవర్ నేమ్ కూడా తెలీదు, ఒకసారి కామెంట్ చేయండి మనకి. మరిన్ని గార్డెన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.